నూట ఐదు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగినటువంటి తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించినటువంటి మొత్తం ముప్పై మూడు గేట్లలో పంతొమ్మిదవ గేటు రాత్రి సుమారు పదకొండు గంటల సమయానికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి వెను వెంటనే జలవనరుల శాఖ మంత్రిగా నాతో అదేవిధంగా మా కార్యదర్శి మా ఏఎన్సీ ఇంజనీరింగ్ అధికారులందరితో కూడా ఆయన సమీక్ష జరిపి కర్ణాటక అధికారులతోటి మరి సమన్వయం ఎప్పటికప్పుడు చేసుకుంటూ అందులో భాగంగా పర్టికులర్ ఏదోతి యొక్క గేట్స్ అమెరికాలో అత్యంత నిపుణత కలిగినటువంటి కన్నమ్మ నాయుడు గారు మొన్న పోలవరం ప్రాజెక్టు ఆ గేట్ల అమెరికాలో కూడా ఆయన కీలకంగా వ్యవహరించిన వ్యక్తి ఆ కన్నమ్మానాయుడు గారి యొక్క సారథ్యంలో ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి యొక్క సెంట్రల్ డిజైనింగ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఆ సిఈ ఎస్సీఈలు వీరందరూ కూడా ఒక బృందంగా ఏర్పడి ఆ కొట్టుకుపోయినటువంటి గేట్కి పునర్నిర్మాణం చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలని ఇమ్మీడియట్లీ అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం ఏదైతే ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు పురాతన ప్రాజెక్టు కావడం వల్ల ఈ యొక్క గేట్కి ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఏదైతే స్టాప్ లాక్ గేట్స్ దీనికి ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల ఈరోజు ముప్పై వేలు క్యూసెక్ నీరు వరకు కూడా ఆ యొక్క కొట్టుకుపోయిన గేట్ నుంచి కిందకి పో పోతున్నటువంటి పరిస్థితి అయితే ఒక్క గేట్ నుంచి ఇంత నీరు పోతే మిగిలిన గేట్స్ కూడా ప్రెజర్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో అదేవిధంగా మళ్ళీ కొట్టుకుపోయినటువంటి గేటు స్థానంలో మరొక గేటుని ఏర్పాటు చేయాలి కాబట్టి నీటిని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో తొంభై వేల క్యూసెక్ల నీరు వరకు కూడా క్రిందికి వదులుతున్నామని చెప్పేసి సంబంధిత ప్రాజెక్టు అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏదో ఈ యొక్క కొట్టుకుపోయినటువంటి గేటు సైజు చూస్తే అరవై అడుగులు ఇంటూ ఇరవై అడుగులు